హాయ్ అండి, welcome to Mouni's kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి పెసర వడలండి. ముందుగా బౌల్ తీసుకొని ఒక గ్లాస్ పెసర్లు వేసుకొని 2-3 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఓవర్ నైట్ నాననిచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. దానిలో గ్రీన్ చిల్లీ, అల్లం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పిండిలో వేసుకొని దానిలో జీలకర్ర ఒక స్పూను, కట్ చేసిన ఆనియన్స్ ఒక 2, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒకటి 2 టీ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైందా లేదో చూసుకుందామండి. వేడైన తర్వాత గారెలు వేసుకుందాం ఒక్కొక్కటిగా. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగాయి కదా, తీసి బౌల్లో వేసుకుందాం. అంతే అండి, simple and easy breakfast and snacks ready. ఎలా అయినా తినొచ్చండి. బ్రేక్ఫాస్ట్కి బాగుంటుంది, స్నాక్స్కి, పిల్లలకి స్నాక్స్కి ఇలా పెట్టినా చాలా బాగుంటుంది. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.